క్రీస్తునందు ప్రియమైన కృపావార్త ప్రేక్షకులకు యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన శక్తిగల నామమున ఈ ఉదయకాల శుభాలు అందిస్తూ ఉన్నాం. సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఈ కృపావార్త ఉదయకాలమున దేవుని కృపావార్త వినే భాగ్యాన్ని ప్రభు మనకు దయచేసినందుకై దేవునికి స్తోత్రాలు. మనందరం ప్రార్థన చేసుకొని ఈరోజు కృపావార్తను మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, దయగల దేవ, ప్రేమ స్వరూపి, మీకు స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలమున లేచి మీ మాటలు వినుటకు ప్రభా మీరు మాకు ఇచ్చిన అమూల్యమైన శ్రేష్టమైన ఈ సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఎందరైతేనైనా దిగులుతో, సమస్యలతో, కొన్ని ప్రశ్నలతో ప్రభా వారు ఈ ఉదయకాలం లేచి ఉన్నారో నీ బిడ్డలకు మీ నెమ్మది దయచేయండి. ఉదయమున మీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మా దినములన్నీ మేము ఉత్సహించి సంతోషించదమని కీర్తనాకారుడు సెలవిచ్చిన మాట మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ ఉదయమున మీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి, మీ వాక్కు మాకు వినిపించండి, మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఒక పాట పల్లవి పాడుకుందామండి. నాతో కలిసి చక్కగా ఈ ఉదయకాలమున యేసయ్య మాటలు మీరు ధ్యానం చేయవలసిందిగా మనం చేస్తున్నాం. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు, శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము, శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము, ఘోర పాపిని నేను తండ్రి పాపాయుబిలో పడియుంటిని, లేవానెత్తుము సరిచేయుము పొందనిమ్ము నీదు ఆత్మను, లేవానెత్తుము శుద్ధి చేయుము పొందనిమ్ము నీదు ఆత్మను, నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు, శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము, శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. God bless you. ఈరోజు ఈ కృపావార్తలో ఇరవై మూడో కీర్తన నాలుగో వచనం, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది దావీదు తన అనుభవంలో రాసుకున్న కీర్తన. గాఢాంధకారపు లోయ. విశ్వాస జీవితంలో కొన్ని లోయలు వస్తాయండి. ఆకోరు లోయ, బాకా లోయ, దీని పేరు గాఢాంధకారపు లోయ, అంటే మరణము అనే లోయ. ఇంగ్లీష్లో in the valley of death అనే మాట ఉంది. మరణపు అంచుల్లోకి వెళ్తున్న అనుభవాల్లో కూడా దావీదు ఏమంటాడంటే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరిస్తాయి. యేసయ్య మనల్ని ఆదరించేవాడు. ఏ పరిస్థితుల్లో మరణాంధకారం అనే లోయలు గుండా మనం నడుస్తున్నా, భయంకరమైన రోగం అనే లోయలు గుండా నువ్వు నడుస్తున్నావేమో, యేసయ్య నిన్ను స్వస్థపరచువాడు, నిన్ను ఆదరించేవాడు. దావీదు ఎంత చక్కటి మాటలు రాస్తాడండి. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నాకు నెమ్మది కలుగజేయుచున్నది. యేసయ్య గొప్ప ఆదరణ. అంతరంగంలో విచారాలున్నా, మరణాంధకారపు లోయలు గుండా నడుస్తూ ఉన్నా, యేసుక్రీస్తు ప్రభులో ఉన్న గొప్ప విషయం ఏంటంటే ఆయన ఆదరించువాడు. ఆయన ఆదరించినట్టుగా ఈ లోకంలో ఎవ్వరు మనల్ని ఆదరించలేరండి. ఈ లోకంలో ఎవ్వరు మనల్ని ఆదరించలేరు. ఒకని తల్లి వారిని ఆదరించున్నట్లు నేను మిమ్మల్ని ఆదరించేదను అన్నాడు యేసయ్య. యేసయ్యలో ఆదరణ ఉంది. యేసయ్య మిమ్మల్ని ఆదరించే దేవుడు. ఒకని తల్లి ఆదరించినట్లుగా లోకంలో ఎవరు నీకున్నా లేకపోయినా యేసయ్య నిన్ను ఆదరించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలమున ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో, ఏ సమస్యలు గుండా నువ్వు నడుస్తున్నావో, ఏ కష్టాలు గుండా నీ జీవితం వెళ్తుందో నాకు తెలియదు, కానీ ప్రభు నిన్ను ఆదరించునుగాక. ఆయన లేఖనాల్లో ఆదరణ ఉంది. యేసయ్య మనకిచ్చిన ఈ పరిశుద్ధ వాక్యంలో ఆదరణ ఉందండి. ఈ ఆదరణతో యేసయ్య మిమ్మల్ని ఆదరించాలని ఇష్టపడుతున్నాడు. దావీదు అందుకనే ఆ ఇరవై మూడో కీర్తన, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ప్రభు మీకు కాపరిగా, యేసు ప్రభు మీకు కాపరిగా ఉన్నట్లయితే ఆయనే మిమ్మల్ని ఆదరించువాడు, ఆయనే మీకు ఆదరణకర్త. ఈ ఉదయకాలమున ఏ సమస్యల మధ్యలో నువ్వు నలుగుతున్నావో, ఏ పోరాటాల మధ్యలో నలుగుతున్నావో, యేసు క్రీస్తు ప్రభువారిచ్చే ఆదరణ మిమ్మను ఆదరించునుగాక. ఆయన గొప్ప ఆదరణ మీ జీవితాలకు నెమ్మది కలుగజేయునుగాక. యేసు ప్రభుని మీ సొంత రక్షకునిగా అంగీకరించండి. యేసు ప్రభు వారు మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. మన పాపం నిమిత్తమై సిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడు, మరలా మన కొరకై తిరిగి రానున్నాడు. ఆ యేసు క్రీస్తు ప్రభువుని మీ సొంత రక్షకునిగా మీరు అంగీకరించినట్లయితే ఆయనలో ఉన్న ఆదరణ ఇప్పుడే మీకు ఓదార్పును నెమ్మదిని దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తానండి. తలలు వంచండి. మహాపరిశుద్ధుడా, దయగల దేవా, ప్రేమాస్వరూపి, మీకు స్తోత్రాలయ్యా. మీలో ఉన్న ఆదరణ మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన నేను భయపడను. ఎవరైతే భయపడుతూ ఈ మాటలు వింటున్నారో ఇప్పుడే ఈ క్షణమే నీ బిడ్డలను ఆదరించండి, ధైర్యపరచండి అయ్యా. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా ఆదరించే దేవుడు మీరు కదా నాయన. మీరే నీ బిడ్డలను ఓదార్చి ధైర్యపరచండి. వారి హృదయాల్లో ఉన్న కలవరాలు కొట్టివేసి నెమ్మది దయచేయండి. ఈరోజు వారి చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని సఫలం చేయండి. వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. మీరే మీ కృప బిడ్డలకు దయచేయమని, వ్యాపారాలు ప్రారంభిస్తున్న వారి వారి వ్యాపారాలు దీవించయ్యా. చేతుల కష్టార్జితం చేసుకుంటున్న బిడ్డలు దీవించండి. రైతులను దీవించండి. పాడి పంటలను దీవించండి. మంచి వర్షాలు ప్రభా మా ప్రాంతానికి మీరు దయచేయండి. ఈ లైవ్లో చూస్తున్న బిడ్డలందరినీ కూడా దీవించి నిరుద్యోగులుగా ఉన్న వారికి ఉద్యోగ భవిష్యత్తు, గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవం, తండ్రి గర్భం లేని తల్లులను జ్ఞాపకం చేసుకొని వారి గర్భాలు తెరిచి మీ కార్యం చేయమని, చదువుకుంటున్న బిడ్డలకు మీ జ్ఞానం దయచేయమని, ఎవరు ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నారో వారి కుటుంబాలను మీరు ధైర్యపరిచి ఆదరించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ కృపా సమాధానములు ఈ ఉదయకాలం ఈ కృపావార్తలో పాల్గొన్న ప్రియులకు ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ పర్యంతము తోడైండును గాక. ఆమేన్.